నంద్యాల ప్రజల్లో శిల్పాకు ఉన్న ఆదరణ చూస్తే చంద్రబాబు గుండె పగలటం ఖాయం. నంద్యాల ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీలు వైసీపీ, టీడీపీల మధ్య హోరాహోరీ పోరాటం జరగనుంది. అధికారం అండతో టీడీపీ ఈ ఎన్నికల్లో వందల కోట్లు వెదజల్లుతుంది. దాదాపు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలంతా నంద్యాలకు పరుగులు పెడుతున్నారు. ప్రజలను మభ్యపెట్టడానికి వందల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. రౌడీలు, గూండాలు, ఫ్యాక్షనిస్టులు పోలీసులను అడ్డం పెట్టుకుని ప్రత్యర్థి పార్టీల నాయకులు, కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అయినా నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే shiilpa mohan reddy మాత్రం వేటిని లెక్క చేయకుండా ప్రచారంలో దూసుకుపోతున్నారు. పార్టీలకు అతీతంగా నంద్యాలలో వ్యక్తిగతంగా చేపట్టిన మంచి పనుల వల్ల శిల్పాకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ రోజు నియోజకవర్గ పరిధిలో నంద్యాల పట్టణంతో పాటు పలు గ్రామాల్లో పాదయాత్ర ద్వారా ప్రజలను కలుసుకున్నారు. వేలాది మంది కార్యకర్తలు తోడుగా ప్రచారానికి వచ్చిన శిల్పాకు నంద్యాల ప్రజల్లో శిల్పకు ఉన్న ఆదరణ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. శిల్పాకు ఉన్న ఆదరణ చూస్తే చంద్రబాబు గుండె పగలటం ఖాయమని వైసీపీ శ్రేణులు అంటున్నారు.